హాయ్ అండి, గ్రీన్ టీ ఎలా చేయాలో చూద్దాం. దీనికి కావాల్సింది సింపుల్ ఇంగ్రీడియంట్స్: రెండు పుదీనా ఆకులు, హాఫ్ టీ స్పూన్ తేనె, రెండు చుక్కల నిమ్మరసం, రెండు చిటికెల ఈ బాటిల్లో ఉన్న పౌడర్. ఈ పౌడర్ అంటే ఇక్కడ ఒక కప్పుకు చెప్తున్నా నేను, మనము రెండు చిటికెలని. కానీ ఈ పౌడర్ ఎలా చేయాలంటే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ వాము, చిన్న చెక్క తెలుసు కదా బిర్యానీకి వాడేది, అది వేసి మనం మీరు డ్రై రోస్ట్ కూడా అవసరం లేదు, మనము ఫైన్ పౌడర్గా తయారు చేసి పెట్టుకుంటే డైలీ ఇలా వాడుకోవచ్చు. ఒక మీరు త్రీ డేస్ తాగారంటే ఆ ఫ్లేవర్కి మీరు అడిక్ట్ అవుతారు ఖచ్చితంగా. మళ్ళీ Coffee, Tea వీటి జోలికి అస్సలు వెళ్ళరు. తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? అంతే, రెండు చిటికెల పౌడర్ వేసి మనము ఈ పుదీనా ఆకులు రెండు వేసి హాఫ్ టీ స్పూన్ తేనె వేసి బాగా మరిగే నీళ్ళనే పోసుకొని చివరిగా నిమ్మరసం పిండుకోవడమే. ఇక లేదంటే మీరు గిన్నెలో చేయాలంటే ఒక రెండు గ్లాసుల నీళ్ళల్లో, ఇద్దరికి చెప్తున్నా, ఒక one by four teaspoon powder వేసి తులసి ఆకులు కానీ ఇలా పుదీనా ఆకులు కానీ వేసి ఒక నిమిషం మరిగిన తర్వాత ఫిల్టర్ చేసుకోండి. ఆ తర్వాతనే తేనె, నిమ్మరసం యాడ్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye.